అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా, గులాబ్ జామ్ కంటే సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉండేలా కొబ్బరి సేమియాతో లడ్డు ప్రిపేర్ చేద్దాం. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే ఖచ్చితంగా మీ ఫేవరెట్ అవుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా గ్యాస్ మీద బాండి పెట్టుకొని ఒక కప్పు సేమియా వేసి ఈ సేమియాని కొంచెం దోరగా వేయించుకోవాలి. సేమియా వేగడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు, 1-2 మినిట్స్ పడుతుంది. లైట్గా హీట్ అయిందంటే సేమియా అనేది కలర్ మారుతుంది. మనం వేసిన సేమియా అనేది ఈ మాత్రం వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం లడ్డు సేమియా కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి నేను ఒక 2 కొబ్బరికాయలు తురుముతున్నా అన్నమాట గ్రైండర్ సహాయంతో. లేదు అంటే మనం మెత్తగా మిక్సీ అయినా పట్టుకోవచ్చు. మనం తురిమే కొబ్బరి అనేది 2 కప్పులు రావాలన్నమాట. మనం ఒక కప్పు సేమియా ఫ్రై చేసుకున్నాం కాబట్టి 2 కప్పుల కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా తురిమిన కొబ్బరిని పక్కన పెట్టేసి గ్యాస్ మీద బాండి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోయాలి. ఒక కప్పు పంచదార వేసి పంచదార కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఒక కప్పు సేమియా 2 కప్పుల కొబ్బరికి ఒక కప్పు పంచదార సరిపోతుంది. బెల్లం అయితే స్వీట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి కప్పున్నర బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం వేసిన పంచదార అనేది కరిగేసరికి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అనేది చల్లారింది కదా, దానిని మిక్సీ పట్టేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు ఫ్రై చేసిన సేమియా వేసుకొని కొంచెం రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, రవ్వలా ఉంటేనే ఈ లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, పంచదార కూడా కరిగిపోయింది. దీన్ని దించి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందు తురిమి పెట్టిన 2 కప్పుల కొబ్బరి వేసి ఈ కొబ్బరి కొంచెం తేమ పోయే వరకు వేయించుకోవాలి. మనం వేసిన కొబ్బరి తురుము కొంచెం తేమ పోయిన తర్వాత మనం ముందు పట్టి పెట్టుకున్న సేమియా రవ్వ ఉంది కదా, ఆ రవ్వ కూడా వేసి కొబ్బరి సేమియా పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం సేమియా పొడి వేయగానే కొబ్బరి సేమియా పొడి కలిసి కొంచెం ముద్దలా అనిపించినా కానీ గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ వేయిస్తూ ఉన్నామంటే పొడి పొడిగా అయిపోతుంది. ఇవి రెండు కలిసి కాసేపు ఫ్రై చేసిన తర్వాత చూసారు కదా, చక్కగా విడివిడిగా అయిపోయింది. ఇలా అయిన తర్వాత మనం ముందే షుగర్ సిరప్ తయారు చేసుకున్నాం కదా, అది పోసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
అసలు ఈ స్వీట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. బెల్లంతో కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. మనం వేసిన కొబ్బరి అలానే సేమియా పొడి, షుగర్ సిరప్ అంతా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ కలుపుతూ ఉన్నామంటే ఇదంతా దగ్గరికి వచ్చేస్తుంది. చూస్తే మనకు అర్థమవుతుందన్నమాట లడ్డు అవుతుందా లేదా అని. లడ్డు అవుతుంది అనుకున్నప్పుడు దించి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేద్దాం. కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు నేతిలో దోరగా వేయించుకొని ఇవి మాత్రం కలర్ వచ్చిన తర్వాత దించి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం చేసిన మిశ్రమం అయితే కొంచెం చల్లారుతుంది. చల్లారిన తర్వాత కొన్ని గులాబీ రేకులు అలానే మనం ఫ్రై చేసిన బాదం పప్పు, జీడిపప్పు నేతితో సహా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిన తర్వాత చక్కగా లడ్డూలు చుట్టడమే. ఈ లడ్డూలు అయితే సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటాయి. లడ్డూలనే కాదు, దీనిని ఏదైనా బాక్స్లో వేసి తిప్పి మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒక్కసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.